అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా సుబ్హాను తఆలా ఏ యొక్క ఉపవాసాలైతే మన పైన విధి చేశాడో ఆ ఉపవాసాలు మనల్ని ఇబ్బంది పాలు చేయడానికి పెట్టమనలేదు. ఉపవాసాలు ఎందుకు ఉండమన్నాడు అంటే మనలో అల్లా యొక్క భయభీతులు రావాలని, మన పరలోకం బాగుపడాలనే ఉద్దేశంతో అల్లా మనకి ఉపవాసాలను ఉండమన్నాడు. అయితే ఇప్పుడు ఒక విషయం ఏమిటంటే, మరి అనారోగ్యంతో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి, రోగాలతో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి? దీని గురించి ఖురానే మజీద్ సూరయ బకరా వాక్యం నూట ఎనభై ఐదులో అల్లా ఇలా సెలవిచ్చాడు. ఏమని? మీలో రంజాన్ నెలను పొందేవారు ఆ నెలంతా విధిగా ఉపవాసం ఉండాలి. అయితే రోగస్తులు, ప్రయాణికులు తప్పిపోయిన ఉపవాసాలను ఇతర దినాలలో ఆ సంఖ్యను పూర్తి చేయాలి. ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు అల్లా. ఒకటి, రంజాన్ నెలలో ఉపవాసాలు ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా ఉండాలి. రెండు, రోగస్తులకు, ప్రయాణికులకు ఆ యొక్క తప్పిపోయిన ఉపవాసాలు అంటే రోగస్తులు అనారోగ్యం కారణంగా రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండలేకపోతే, రంజాన్ నెలలో ఉపవాసాలు ఉండలేకపోతే ఇతర నెలల్లో ఆ లెక్కని పూర్తి చేయాలి. ఎన్ని ఉపవాసాలు అయితే మనం ఉండలేదు అన్ని ఉపవాసాలు. అయితే ధార్మిక పండితులు ఏం రాస్తున్నారంటే, చిన్న చిన్న రోగాలు కాదండి, చిన్న గ్యాస్ట్రిక్ కోసం, లేకపోతే చిన్న కిడ్నీలో రాళ్ళు కోసం, చిన్న చిన్న రోగాల కోసం వదిలేయడం ఉపవాసం ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా డాక్టర్ వచ్చి మీరు గనక ఉపవాసం ఉంటే మీ ప్రాణానికి అపాయమని లేదా రోగం పెరిగిపోద్దని మీరు ఉండొద్దు అని చెప్తే, అలాంటి వాళ్ళు ఆరోగ్యం కుదుట పడేంత వరకు కూడా ఉపవాసాలు లేకపోయినా ఆరోగ్యం కుదుట పడిన తరువాత ఆ ఉపవాసాలను కజా పూర్తి చేయాలి. ఆ ఉపవాసాలను ఏం చేయాలండి? కజా పూర్తి చేయాలి. ఆరోగ్యం బాగుంటే రంజాన్ నెలలోనే, బాగోకపోతే రంజాన్ తర్వాతైనా చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఏమని? ఏమండి గురుగారు, అసలు ఆరోగ్యం కోలుకునే అవకాశమే లేదు. ఏమిటండి అంటే వాళ్ళు ఫిదియా చెల్లించాలి. ఫిదియా ఫిదియా అంటే ఒక ఉపవాసానికి బదులుగా ఒక కిలో ఐదు వందల తొంభై గ్రాముల గోధుమలు లేదా దాని మూల్యం నిరుపేదలకు దానం చేయాలి. ఈ మాట మౌలానా అబ్దుల్ కవీ సాబ్ దామత్ బర్కాతుహుం రాసినటువంటి మసైలే రంజాన్, రంజాన్ యొక్క ధార్మిక సమస్యలలో దాని యొక్క పరిష్కారాలు రాశారు. దాంట్లోంచి నేను మీకు చెప్తున్నాను. అర్థమైందా సోదరులారా? రోగం కారణంగా అనారోగ్యం తగ్గదు, ఇంకా తగ్గే అవకాశం లేదు అంటే వాళ్ళు ఒక ఉపవాసానికి బదులుగా ఒక ఫిదియా ఇవ్వాలి. ఒక ఫిదియా ఎంతండి? ఒక ఫిత్రాకి సమానంగా ఇవ్వాలి. ఒక కిలో ఐదు వందల తొంభై గ్రాముల గోధుమలు లేదా దాని మూల్యం నిరుపేదలకు దానం చేయాలి. అంటే అల్లా తబారకు తాలా రోగస్తులు ఉపవాసం రంజాన్లో లేకపోతే తర్వాతైనా ఉండొచ్చు, కజా చేయాలన్నాడు. ఒకవేళ అది కూడా అవకాశం లేకపోతే ధార్మిక పండితులు ఏం చెప్పారు? ఒక ఫిదియా, ఒక రోజు ఉపవాసం అనేస్తే ఒక ఫిత్రాకి సమానంగా మనం పేదవాళ్ళకి ఫిదియా ఇవ్వాలి.
చెప్పాను కదా, ఒక కిలో ఐదు వందల తొంభై గ్రాములు గోధుమలు లేదా దాని యొక్క మూల్యం అంటే అంత డబ్బు ఒక పేదోడికి ఇవ్వాలి. అల్లా తబారక్ తాలా మీకు నాకు కూడా సమస్త మానవులకి రోగాల నుంచి రక్షించి అల్లా యొక్క ఆరాధన జీవితాంతం చేసే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.